ఆవిడది. అందంగా ఉండడం వల్ల ఆనందం కలుగుతుందో లేదో చెప్పలేము. అందమే ఆనందం, ఆనందమే జీవితం మకరందం అంటారు కానీ ఖచ్చితంగా నిజం కాదు. అందంగా ఉన్న వాళ్ళందరూ ఆనందంగా ఉండరు, కానీ ఆనందంగా ఉన్న వాళ్ళందరూ అందంగా ఉంటారు ఖచ్చితంగా. అది గ్రహించాలి. ఆనందంగా ఉండే ప్రయత్నం చేయాలి, అందంగా ఉండే ప్రయత్నం చేయకాదు. అందంగా ఉండే ప్రయత్నం ఎంత చేసినా ఒక వయస్సు దాటాక అందం ఉండదు, ఆడాళ్ళకే ఉండదు, మొగాళ్ళకే ఉండదు. ఆనందానికి వయస్సుతో నిమిత్తం లేదు. అసలు పసిపిల్లాడు, ఉయ్యాల్లో పిల్లాడు మన అందరికంటే చాలా ఆనందంగా ఉంటాడు. వాడు పిల్లాడిలా ఉండబోయా, నిర్ద్వంద్వంగా ఏ రాగద్వేషాలు లేకుండా ఉండక ఎలా ఉన్నదాన్ని అలా స్వీకరించబోయా, ఎందుకయ్యా గొడవ పెట్టుకుంటావు అన్నాడు, ఎందుకంత మదన పడిపోతున్నావు? పసిపిల్లాళ్ళ ఉండాలి అంటే శరదిందు వక్త్రాల వక్త్రం కలిగి ఉండాలి అంటే మనస్సులో మన మనస్సులో కల్మషం ఉండదు. దేశం కోసం మనం మాట్లాడతాం తప్ప మనం ఏదో డబ్బులు సంపాదించుకోవడానికి పదవులు పీఠాలు ఆక్రమించడానికి కాదు. ఇక్కడ ఉండేది మనస్సులో కల్మషం లేకపోతే ముఖం అలాగే ఉంటుందమ్మా. మనస్సులో కుళ్ళు బుద్ధి పెట్టుకుంటే ముఖానికి వంద ఫేర్ అండ్ లవ్లీలు రాసినా బొగ్గులాగే ఉంటుంది అది. ఎందుకంటే మనస్సు నిండా ఉన్నదే. Face is the index of mind. ఇంగ్లీషులో కూడా చెప్పాను, నీ మనస్సులో ఏముందో అదే నీ మొహంలో కనపడుతుంది ఇక్కడ.